ఇవాళ నీటిని విడుదల చేస్తున్నాం. ఈ ముప్పై ఐదు వేల ఎకరాలు కూడా ఆత్మకూరు చెరువుకి ఇచ్చేటువంటి యాభై రెండవ కిలోమీటరు ఆ యొక్క స్లూయిస్ వరకే నీళ్లు ఇవ్వగలుగుతాం. దాని కింద ఉన్నటువంటి పారుదల మెయిన్ కాలువ కానీ, డిస్ట్రిబ్యూటరీస్ కానీ, రాళ్లపాడు రిజర్వాయర్కి వెళ్ళేటువంటి మెయిన్ కెనాల్ కానీ పనులు చేయక గడిచిన ఐదు సంవత్సరాల నిర్లక్ష్య ఫలితం ఇవాళ ఆ ప్రాంతానికి నీరు ఇవ్వలేకపోయాం. లేకపోతే ఉత్తరపు కాలువలో రాళ్లపాడు వరకు కూడా రెండవ పంట ఇచ్చే అవకాశం ఉంది మనకి. కానీ ఇవ్వలేని పరిస్థితులు, కాలువ సామర్థ్యం లేదు, నీరు విడుదల చేసినా కిందకు పోవటం లేదు. అందుకనే ఆత్మకూరు వరకు ఆపి ఆత్మకూరు క్రింద ఉన్నటువంటి రాజవోలు బైపాస్ కానీ, ఏఎస్పేట ప్రాంతంలో ఉన్నటువంటి డీప్ కట్ కెనాల్స్ కానీ అవి అన్నీ కూడా పూర్తి చేసి రాబోయే సీజన్లో పూర్తి సామర్థ్యంతో దాదాపుగా పన్నెండు వందల క్యూసెక్ పదహైదు వందల క్యూసెక్కుల నీరు ఉత్తరపు కాలువలో పోతేనే కింద ఉన్న రాళ్లపాడు ప్రాజెక్టుకి వెళ్తాయి. కానీ ఇవాళ ఆరు వందలు ఏడు వందలు వదిలితేనే కాలువలు ఎక్కడికక్కడ అవి బ్రేక్ అయిపోతున్నాయి, అవి పొల్లిపోతున్నాయి, నీరు వృధా అవుతుందే తప్ప ఎవరికి ఉపయోగపడలేదు. అందుకనే ఏఎస్పేటలో మిగిలిపోయినటువంటి కొన్ని కెనాల్స్ ఉన్నాయి. రాజవోలు బైపాస్ మెయిన్, అలాగే శ్రీకొలను కాలువ, హసనాపురం కాలువలు, వీటన్నిటినీ కూడా చేస్తూ డీప్ కట్లు క్లియర్ చేసి రాళ్లపాడు వరకు కూడా కలిగిరి, కొండాపురం, కందుకూరు నియోజకవర్గంలోని రాళ్లపాడు ప్రాజెక్టుకి నీరు ఇవ్వాలంటే పదిహేను వందల క్యూసెక్కుల కెపాసిటీ ఎన్ఎఫ్సి ఉండాలి. దాన్ని తయారు చేయడానికి ఇవాళ అధికారులు కొంతవరకు ఇచ్చి కొంతవరకు ఆపారు. లేకుంటే అందరికీ ఇచ్చే అవకాశం ఉండింది. కానీ ఇవాళ తప్పని పరిస్థితి. ఈ సంవత్సరం సరి చేసుకుంటే భవిష్యత్తు రోజుల్లో ఇంకా మెరుగైనటువంటి నీటి సామర్థ్యం ఉత్తరపు కాలువకు కూడా వస్తుందనేది ఇవాళ మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి అందరికీ అన్ని ప్రాంతాలకు, మరీ ముఖ్యంగా నాన్ డెల్టా ప్రాంతానికి నీరు విడుదల చేయడానికి సమర్థవంతమైనటువంటి యాజమాన్యపు పద్ధతుల్లో నీటిని విడుదల చేస్తున్నాం. నిన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి గారి సమావేశంలో వెలు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితేనే మెట్ట ప్రాంతాలైనటువంటి ప్రకాశం జిల్లాకి, సాగునీటి అవకాశాలు లేనటువంటి ప్రకాశం జిల్లాలోని లక్షలాది ఎకరాలకి నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ వెలుగొండ ప్రాజెక్టు అయిన తర్వాతనే మన గండిపాలెం ప్రాజెక్టుకి నీరు వస్తుంది. సీతారాంపురం కానీ అలాగే కావలి వరకు కూడా ఉన్నటువంటి అనేక ప్రాంతాలకి సాగునీరు ఇచ్చే అవకాశం వెలుగొండ ప్రాజెక్టులో దాన్ని నిర్ణయం చేయడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టుకు ప్రాధాన్యతను ఇస్తామని, వెలుగొండ ప్రాజెక్టు కూడా ప్రాధాన్యపు కార్యక్రమాల్లో తీసుకుంటామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే సమావేశంలో చెప్పడం జరిగింది. మాతోటి జిల్లా మంత్రుల సమావేశంలో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, వెలుగొండ ప్రాజెక్టుకి ప్రాధాన్యతనిస్తామని చెప్పి, గండిపాలెం ప్రాజెక్టుకు కూడా ప్రాధాన్యత ఇచ్చి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన high level canal high level canal పూర్తయితేనే మర్రిపాడు మండలానికి రైతాంగానికి నీళ్ళు ఇవ్వగలం. హై లెవెల్ కెనాల్ లేకపోతే అనంతసాగరంలోని ఉత్తరపు కాలువకు పైనున్న గ్రామాలు కానీ మొత్తం మర్రిపాడు మండలానికి కానీ నీరు ఇవ్వలేము. గతంలోనే దీన్ని అనుమతులు పొంది పనులు ప్రారంభించిన పోయిన ఐదు సంవత్సరాలు నిర్లక్ష్య ధోరణితో గత ప్రభుత్వం చేసినటువంటి అలక్ష్యం వల్ల ఆ పనులు జరగలేదు, ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు వాటికి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పడం, మొన్న జరిగినటువంటి నిన్న మొన్న జరిగిన మా సమావేశాల్లో కూడా high level canal Veligonda project ద్వారా ఉదయగిరి, ఆ ప్రా ఉదయగిరిలోని కొన్ని మండలాలకు, హై లెవెల్ కెనాల్ ద్వారా మర్రిపాడు, వింజమూరు లాంటి మండలాలకు పూర్తి సామర్థ్యంతో నీటిని ఇచ్చి తీరాలి. ఈ సంవత్సరం పనులు మొదలు పెడతామని చెప్పి ఆయన కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం. కాబట్టి ఈ జిల్లా సమగ్ర యొక్క సమన్వయం, అలాగే రైతుల యొక్క కమిటీల నుంచి వచ్చిన ప్రాజెక్టులు, డిస్ట్రిబ్యూటరీలు, అలాగే నీటి సంఘాల అధ్యక్షులు వాళ్ళందరి సమన్వయంతో క్రమశిక్షణతో పాటించబట్టే ఇవాళ దాదాపుగా వంద టీఎంసీల నీరు ఈ రెండు రిజర్వాయర్లో మనకి మిగిలి ఉంది. ఈ నీటిని ఇప్పుడు రెండవ పంటకి ఇవ్వాలి అన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఇద్దామని ఆలోచన చేశాం. పెన్నా డెల్టాలో ఈ నీటిని ఇరవై రెండు పాయింట్ రెండు వందల క్యూసెక్కుల నీటిని ఇవ్వాలని చెప్పి నిర్దేశించాం. ఈ ఇరవై రెండు టీఎంసీల నీరు కూడా ఏ విధంగా విడుదల చేయాలి అంటే పెన్నా డెల్టా రెండు లక్షల ఎకరాలకి ఇవ్వాలని, కనుపూరు కాలువ ఇరవై వేల ఎకరాలకు, కావలి కాలువకు డెబ్భై నాలుగు వేల ఎకరాలకు, ఉత్తర కాలువకి ముప్పై ఐదు వేల ఎకరాలకు, దక్షిణ కాలువకి ముప్పై ఐదు వేల ఎకరాలకి ఈ విధంగా విడుదల చేస్తే మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకి ఈ రెండవ పంటకి నీరు విడుదల చేస్తున్నాం. ఇవాళ మీ అందరితో కలిసి మరి సోమశిల జలాలని పెన్నార్ డెల్టా, అలాగే నాన్ డెల్టా ప్రాంతమైన కావలి, కనుపూరు కాలువలు, సోమశిల ఉత్తర దక్షిణపు కాలువలకు కూడా నీరు విడుదల చేశాం. దాదాపుగా మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు నలభై టీఎంసీల నాలుగు వందల క్యూసెక్కులు అవసరమవుతాయని చెప్పి ఇవాళ మాకున్న అంచనా. ఈ అంచనా ప్రకారం ఉన్న యాభై రెండు టీఎంసీల్లో మనకి త్రాగునీటికి కానీ, అలాగే ఎవాపరేషన్ లాసెస్ కానీ, సీపేజ్ లాసెస్ కానీ ఇవన్నీ కూడా కలుపుకొని మనకి ఇంకొక పది పన్నెండు టీఎంసీలు మిగులు చూసుకునే ఈ నలభై టీఎంసీల నీటిని రైతాంగానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అది ఇప్పుడు నీటిని విడుదల.